టైమ్ హండ్రెడ్ ప్రభావశీల వ్యక్తుల కోసం నిర్వహించిన రీడర్ పోల్లో ఎవరు అగ్రస్థానంలో నిలిచారు? ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు rodrigo duterte. ఫిలిప్పీన్ అధ్యక్షుడు rodrigo duterte ఎవరు నిర్వహించిన రీడర్ పోల్లో అగ్రస్థానంలో నిలిచారు? Time hundred. రెండు వేల పదహారులో అత్యంత ప్రభావశీల వ్యక్తుల ఎంపిక జరిపిన పోల్ ఫలితాలను టైమ్ సంస్థ ఎప్పుడు విడుదల చేసింది? ఏప్రిల్ పదిహేడున. టైమ్ హండ్రెడ్ ప్రభావశీల వ్యక్తుల కోసం నిర్వహించిన రీడర్ పోల్లో ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు రోడ్రిగో డ్యూటెర్టేకు ఎంత శాతం ఓట్లు అత్యధికంగా వచ్చాయి? ఐదు శాతం. కెనడా ప్రధాని Justin Trudeau, Pope Francis, Microsoft సహా వ్యవస్థాపకుడు Bill Gates, Facebook C E O Mark జూకర్బర్గ్లకు ఎంత శాతం చొప్పున ఓట్లు వచ్చాయి? మూడు శాతం.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.